KBR news కి స్వాగతం.
తప్పుడు ప్రచారం చేయడం సరికాదని బీజేపీ నాయకులు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. మూడు నియోజకవర్గాలలో నూట అరవై గ్రామాలలో సేవలు అందిస్తున్నానని, షెడ్యూల్ ప్రకారం ఇచ్చిన హామీ మేరకు ఆలయాల అభివృద్ధికి విరాళాలు అందిస్తానని ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు గమనించాలని కంబాల శ్రీనివాసరావు అన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. ఈ రోజు నా దగ్గరికి ఎలుగుబంటి అబ్బులు గారు అని చెప్పని మన గట్టు మీద ముసలమ్మ గారు, రాఘవమ్మ గారు ఉన్నారు. గట్టు మీద రాఘవమ్మ గారు అంటారు. ఆవిడ ఆంజనేయ స్వామి చిన్న గుడి కట్టుకుని అలాగే సాయిబాబా గుడి కట్టమని చెప్పి లాస్ట్ లో నన్ను అడిగారు గత గతకాలం కొంతకాలం కిందట. సో దాని పని మీద నన్ను అబ్బులు గారు వచ్చి పంపించారు. అయితే ఆవిడ ఆవేదన ఏంటంటే, కంబాల శ్రీనివాసరావు గారు పది లక్షలు పెట్టి గుడి కట్టిస్తానని చెప్పి ప్రకటన చేసేసారు, మాకు కట్టట్లేదని చెప్పి ఆవిడ ఆవేదన వెలిబుచ్చారు. నేను వారి ఆవేదన నాకు అర్థమైంది. నేను నూట అరవై గ్రామాలకి, మూడు నియోజకవర్గాల్లో నూట అరవై గ్రామాలకి నేను సేవలు చేసుకుంటూ వస్తున్నాను. ఒక్క చోట తీసుకెళ్లి నేను ఒకే అమౌంట్ తీసుకెళ్లి ఒక చోట పెట్టడం నాకు సాధ్యం కాదు. నేను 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 కొంచెం కాలం డిసైడ్ చేసుకుని ఒక షెడ్యూల్ ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇప్పటిదాకా రెండు లక్షల రూపాయలు అంత మెటీరియల్ పంపించి స్లాబ్ అయ్యేంత వరకు నేను వేసి పెట్టాను. అది వారికి సహనం లేకపోతే ఊళ్ళో అందరూ చెప్పేసుకుంటున్నారు పది లక్షల రూపాయలు ఇచ్చారు ఏమి చేయట్లేదని, పది లక్షలు పెట్టి కట్టిస్తాను ఏమి చేయట్లేదని చెప్పి ప్రసారం చేయడం అనేది నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. వారికి వెయిట్ చేసే సహనం ఉంటే నేను ఎలుగుబంటి అబ్బులు గారి ద్వారా వారికి మెసేజ్ పంపిస్తాను. వారికి ఓపిక ఉండి సహనం ఉంటే వెయిట్ చేయమనండి, నేను కొద్ది కొద్దిగా నేను అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ కట్టిస్తాను. ఒక్కసారి పది లక్షల రూపాయలు కట్టించమంటే కుదరదు నాకు, నా వల్ల కాదు అది. ఎందుకంటే నేను చాలా మంది జనాలకి రోజు లక్షలు వేలు సాయం చేస్తున్నాను, నా వల్ల ఈ పని కాదు. నా మీద తప్పుడు ప్రచారం కానీ ఇలాంటివి చేయడానికి మాత్రం మీరు సాహసించకండి. నేను ఇచ్చిన రెండు లక్షల రూపాయలతో ఇక్కడ ఆపేస్తున్నా నేను. వాడికి సహనం ఉంటే వాడు మాట్లాడుకున్న నా దగ్గరికి వస్తే నేను తర్వాత నేను ఏమన్నా వాడికి సహాయం చేయడానికి ఎప్పుడెప్పుడు సహాయం చేస్తే వాడికి చెప్తాను. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు నేను ఇచ్చి విరాళం ఇచ్చి వాళ్ళకి స్లాబ్ కట్టేసి స్లాబ్ వేయించే దాని వరకు గోడలు కూడా కట్టారు, అక్కడ ఏదో కట్టారు. అందువల్ల ఏంటంటే నా మీద ఈ విధంగా ప్రచారం చేయడం నాకు కరెక్ట్ కాదు, అది నాకు నచ్చట్లేదు, నాకు కూడా ఆవేదన ఉంది. ఇక్కడితో నేను ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత వాళ్ళకు ఓపిక ఉండి లేదు సార్ మీరు మాత్రమే పూర్తి చేయాలి నా దగ్గరికి వస్తే నేను మళ్ళీ నేను ఇచ్చిన టైం ప్రకారం నువ్వు వేచి ఉండేలాగా ఉంటే వాళ్ళకి చేస్తాను, లేదంటే మాత్రం నేను ఒక్కసారి పది లక్షలు ఇచ్చారంటే నా వల్ల కాదు అది. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.